హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. P R K entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే ఈరోజు ప్రొఫైల్ ఏంటంటే, స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు శాలిని. మేడం గారి వయసు ముప్పై మూడు సంవత్సరాలు. మేడం గారు జగిత్యాలలో ఉంటారు. మేడం గారు అండ్ వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి నర్సరీ బిజినెస్ చేస్తున్నారు. నెలకు లక్ష రూపాయల పైగా సం సంపాదిస్తున్నారు. సో మేడం గారు వాళ్ళ హస్బెండ్ ఏంటంటే ఎక్కువ హెవీ డ్రింక్ అలవాటు ఉందండి. ఎక్కువ డ్రింక్ చేయడము, మేడం గారిని సరిగ్గా పట్టించుకోకపోవడము, మరియు వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి కాంటాక్ట్స్, లీగల్ కాంటాక్ట్స్ లేకపోవడము, పూర్తిగా అదేదో మన తెలుగులో సామెత అంటారు, ఎడమకం పెడమకం లాగా అంటారు కదండి విలేజ్లలో, ఆ విధంగా ఉందన్నమాట విషయం. ఎటువంటి కాంటాక్ట్ లేకుండా ఎక్కువ తాగుడుకు బానిస అయిపోయి కొంచెం దూరంగా ఉండడం జరుగుతుంది. సో మేడం గారు ఏమంటున్నారంటే, మేడం గారికి ప్రజెంట్ ఒక రిలేషన్ అనేది కావాలి. వయసు ముప్పై ఆరు సంవత్సరముల నుంచి నలభై సంవత్సరాల లోపు, ముప్పై ఆరు నుంచి నలభై సంవత్సరాల లోపు వయసు ఉండాలి. మేడం గారికి ముప్పై మూడు సంవత్సరాలు. అయితే ఇలా ఒక కూతురు ఉంది, కూతురు కూడా చదువుకుంటుంది. అయితే ఈ రిలేషన్షిప్ కూడా డీసెంట్గా మెయింటైన్ చేస్తాము అని చెప్తున్నారు మేడం గారు, షాలిని మేడం గారు. అయితే మేడం గారితో ఎవరైనా రిలేషన్లో ఉంటే వాళ్లకు బిజినెస్, నర్సరీ బిజినెస్ చూసుకునే అవకాశం కూడా ఉంటుంది, అది కూడా చూసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా ఈ ప్రొఫైల్ చూసిన వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ కాండి అని నేను చెప్పనండి. స్క్రీన్ పైన ఎటువంటి నెంబర్ ఇవ్వను, ఆల్రెడీ మన నెంబర్ అందరికీ తెలుసు. సో ఇది పెట్టింది తెలుగు మ్యాచ్ ఫిక్సింగ్ వాళ్ళు ఈ ప్రొఫైల్ పెట్టింది. ఇది నిజమా అబద్ధమా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొఫైల్ గురించి డీటెయిల్స్ బాగానే ఉన్నాయి. ఇది నిజమా అబద్ధమా? సో ఇది కొంచెం జెన్యున్గా ఉంది అని చెప్పలేను, ఫేక్ అని చెప్పలేమండి. ఎందుకు ఫేక్ అని చెప్పలేమంటే డీటెయిల్స్ అండ్ కొన్ని కరెక్ట్గానే ఉన్నాయి, డీటెయిల్స్ కొన్ని కరెక్ట్గా లేవు.
బట్ నేను నాకు ఆలోచన వచ్చి ఇది నిజమా అబద్ధమా, మనమే నిజంగా డైరెక్ట్గా కనుక్కుందాము అని వాళ్ళకు మెయిల్ చేశాను. మెయిల్ చేస్తే నో రెస్పాన్స్. నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేశాను. కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తారు, కట్ చేస్తారు. అది కూడా ఒక లేడీ. ఇది కూడా ఒక ఏఐ వాయిస్తో పెట్టారండి. ఈ వాయిస్ ఉంది కదా, మేడం గారి ప్రొఫైల్ పెట్టిన వాయిస్ ఏఐ వాయిస్తో పెట్టారు. ఆ ఏఐ వాయిస్ కూడా నేను మీకు ఇస్తాను, మన వీడియోలో పెట్టేస్తాను. ఒకసారి ఆ ఏఐ వాయిస్ వినండి. వినిన తర్వాత మనం దాని గురించి మాట్లాడుకుందాము. ఓకే, ఇప్పుడు ఏఐ ఏఐ వాయిస్ విన్నారు కదా, సో ఇదంతా ఫేక్, ఇదంతా ఒక అబద్ధము, ఇది ఎటువంటి ప్రొఫైలు లేదు. దయచేసి ఇది నమ్మి మీరు మోసపోవద్దు, మోసపోవద్దు. ఓకే, ఇది నమ్మి ఎవరు కానీ మోసపోవద్దు. అలాగే మనకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే, మన వీడియోస్ ఎక్కువ దుబాయ్లో చూస్తున్నారండి. దుబాయ్లో వీడియో చూస్తున్నారు. ఎందుకంటే మన వీడియోస్ ఎక్కడెక్కడ చూస్తున్నారు అనేది మనకు కంట్రీస్ తెలిసిపోతుంది, ఏ ఏ కంట్రీలో మన వీడియో చూస్తున్నారని. సో దుబాయ్లో మన వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు మన తెలుగు వాళ్ళు. Thank you, thank you అండి, thank you so much. సబ్స్క్రైబర్లు మాత్రం ఇండియాలోనే ఉన్నారండి, కానీ మోస్ట్లీ అంటే మనం వీడియో పెడతానే చూసే వాళ్ళు మాత్రము దుబాయ్ వాళ్ళే. Thank you. అలాగే లేడీస్కు నేను చెప్పాను కదండి, ప్రీవియస్ వీడియోలో కూడా చెప్తున్నాను, లేడీస్కు ఇంటి పని, వంట పని అటువంటి జాబ్స్ ఏమైనా కావాలంటే మనం ఉచితంగానే సెట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఫీజు మనం తీసుకోము. ఓకే, లేదు మాకు marriage కావాలి అంటే పెళ్లి సంబంధం కూడా మనం చూస్తాము, పెళ్లి సంబంధం కూడా సెట్ చేస్తాము. దీనికి కూడా ఎటువంటి ఫీజు తీసుకోము. ఓన్లీ లేడీస్కు, పేదవారికి మాత్రమే అండి. సెకండ్ marriage, భర్త లేకుండా చనిపోయి ఉండే వాళ్ళు ఎవరన్నా అట్లా ఉంటే వాళ్ళకి మాత్రం కంపల్సరీ మనం మస్ట్ అండ్ should help చేయడం జరుగుతుందండి, హెల్ప్ చేస్తాము. ఓకే, అలాగే మండే మనము మండే నుంచి అండి రెగ్యులర్గా only first marriage and second marriage చూడడం జరుగుతుంది. First match and second match చూడడం జరుగుతుందండి మండే నుంచి కంటిన్యూగా. సో ఎవరైనా మ్యాచ్ పెళ్ళి కావాలనుకుంటే మీ ప్రొఫైల్స్ నాకు సెండ్ చేయండి, మనం వాళ్ళకి తగ్గట్టు పెళ్లి సంబంధాలు చూడడం జరుగుతుంది.
Okay, any caste, anywhere, only Andhra Pradesh and Telangana. Okay, next Vizag వాళ్ళండి. వైజాగ్లో లివింగ్ రిలేషన్స్ ఉన్నాయి రెండు. సో వైజాగ్ వాళ్ళు ఎవరన్నా, వైజాగ్ వాళ్ళు మాత్రమే, వైజాగ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే మనల్ని కాంటాక్ట్ కండి. ఆల్రెడీ నేను చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. వైజాగ్ వాళ్ళు ఎవరన్నా లివింగ్ రిలేషన్స్ కావాలంటే, అంటే వైజాగ్లో మాత్రమే ప్రెసెంట్ ఉన్నాయండి, ఇంకా ఎక్కడ లేవు. అంటే ఎక్కడ లేవు అంటే మన నాకు తెలియదు, రిమైనింగ్ చోట్ల ఉన్నాయా లేవా అని మళ్ళీ అడుగుతారేమో, నాకే తెలియదండి, నేను ఇంకా చూడలేదు. ఎందుకంటే మనకు మనకు కొంతమంది ఫీజు కట్టిన వాళ్ళు, వాళ్ళకి మాత్రము మనం సెట్ చేసాము ఆల్రెడీ, వాళ్ళ ప్రొఫైల్స్ మనం పెట్టలేదు ఇంకా. అంటే వాళ్ళకి మాట్లాడడం జరిగింది, అంతా ఓకే అయిపోయింది. నిన్న చెప్పాను కదా, two days one or two డేస్లలో వాళ్ళకి కూడా సెట్ చేస్తామని. సో నేను మండే వరకు టైం తీసుకొని ఇవన్నీ కంప్లీట్ చేస్తాను లివింగ్ రిలేషన్షిప్. మండే నుంచి మాత్రము పెళ్లి సంబంధాలు మాత్రమే, మ్యాచెస్ మాత్రమే చూస్తాము. లివింగ్ రిలేషన్ అనేది ఉండదు, మనం చూడము కూడా, వాటి జోలికి కూడా పోము ఎక్కువ. ఎందుకు వాటి జోలికి పోము అంటే దీంట్లో కొన్ని అంటే marriage bureau వల్లనే మోసం చేస్తున్నారండి చాలామంది. బేసిక్గా చాలామంది నాకు ఫోన్ చేసి, సార్ మేము వాళ్ళకి డబ్బు కట్టి మోసపోయాము, వీళ్ళు డబ్బు కట్టి మోసపోయాము అని చెప్తున్నారు. బట్ కొంతమంది నన్నే మోసం చేస్తున్నారండి, అది నాకు చాలా బాధగా ఉంది. సో అందుకు నేను దాని జోలికి పోకుండా ఉండడమే మంచిది అని నాకు అనిపించి సైలెంట్గా ఉండడం జరుగుతుంది. సో మండే నుంచి మాత్రము ఓన్లీ పెళ్లి సంబంధం మాత్రం చూస్తాము. ఓకే అండి, thank you thank you for watching P R K Entertainment YouTube channel. Please subscribe and like.